టోటలీగా ఏమంటాడ్రా అంటే ఇక్కడ ఉండే వాళ్ళు బ్రోకర్లు, ఆడోళ్ళు వచ్చేసి ఇంకా కోయిటి వాళ్ళ దగ్గర పండుకుంటారు. నీ ఛానల్కి మంచి పేరు ఉండొచ్చన్నా, 1 మిలియన్ దాటినారని చెప్పేసి ఇలాంటి ఇంటర్వ్యూలు అయితే మాత్రం అయితే చెయ్యకు. ఎందుకు అంటే ఇక్కడ ఉండే వాళ్ళ పరిస్థితి ఎలాగా, ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎలాగా అని చెప్పేసి తెలుసుకొని అయితే ఇంటర్వ్యూలు అయితే చెయ్యి. ఇలాంటి వాళ్ళు ఎంత నీచంగా మాట్లాడుతున్నాడో చూడండి.
కావాలని చెప్తారు కదా. వాళ్ళ దగ్గర
ఇతనే ఈ పెద్ద ఆయనే డిఎన్ వర్మ అంటే.
పనులు సార్ చేసేది మనోళ్ళే, మనోళ్ళే.
మనోళ్ళు బ్రోకర్లంట.
తీసుకుంటారు.
ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ పండుకుంటారంట కువైట్లో ఉండే వాళ్ళు ఆడోళ్ళు. అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే, welcome to KHAJAKUWAITVLOGS. Recently ఒక ఇంటర్వ్యూలో వచ్చేసి డిఎన్ వర్మ పెద్ద మనిషి కువైట్ గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నారా అంటే కువైట్లో ఉండే వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు, కువైట్లో ఆడోళ్ళ గురించి మాట్లాడుతున్నాడు, కువైట్లో డ్రైవర్ల గురించి మాట్లాడుతున్నాడు. అంతకు మించి ఏదిరా అంటే 27 సంవత్సరాలు కువైట్లోనే సంకనాకి, కువైట్ వాళ్ళ సంకనాకి అతని గురించి చెడ్డ చెప్పడము, అలాగే ఇక్కడ ఉండే వాళ్ళ ఇండియన్స్ గురించి చెడ్డ చెప్పడము. ఒక్కటైతే గుర్తు అయితే పెట్టుకో డిఎన్ వర్మ పెద్ద మనిషి, ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నువ్వు చెప్పే దాంట్లో ఒక 10% అలా ఉండొచ్చు, మిగతా 80% అలా అయితే లేదు. ఈ పెద్ద ఆయన చెప్పేది ఏంద్రా అంటే టోటలీగా ఏమంటాడ్రా అంటే ఇక్కడ ఉండే వాళ్ళు బ్రోకర్లు, ఆడోళ్ళు వచ్చేసి ఇంకా కోయిటి వాళ్ళ దగ్గర పండుకుంటారు. ఇంకో ఏమ్రా అంటే ఆ కోయిటి వాళ్ళు వాళ్ళ ఇళ్ళలో ఉండే వాళ్ళందరూ కూడా ఆ పని మనుషులు వాళ్ళతో పండుకుంటారు అని చెప్పేసి చెప్తాడు. నీకు మనసు ఎలా అనిపించిందో ఏమో, మొత్తానికైతే నాకైతే తెలీదు. ఇక్కడ ఎంతో మంది మన ఇండియాలో జాబ్స్ లేక ఇక్కడికి వచ్చి చేసుకోవాలి, ఏదైనా పని చేసుకొని బతుకుదాము అని చెప్పేసి వస్తే వాళ్ళకి నువ్వు ఎంత నీచంగా మాట్లాడుతున్నావు అంటే డిఎన్ వర్మ పెద్ద మనిషి ఒక్కటి గుర్తు పెట్టుకో, కువైట్లో నువ్వు చెప్పినట్టు 10% 15% ఉండొచ్చు అలాంటి వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా అలాగైతే ఉండరు. కువైటీ వాళ్ళు మంచోళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. నువ్వు వచ్చేసి అందరినీ వచ్చేసి ఎలాగంటే అలాగా నీ ఇష్టానుసారి మాట్లాడకు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఎందుకురా అంటే మన ఇండియన్స్ వచ్చేసి చాలా మంది అయితే ఇక్కడైతే ఉన్నారు, ఇక్కడ బ్రతుకుతా ఉన్నారు. ఇక్కడ ఇచ్చే వాళ్ళ శాలరీలు, ఇక్కడ ఇచ్చే ఎంత కష్టమైనా చెయ్యాల తప్పదు. మన ఇండియాలో కూడా మనకి కూర్చొని పెట్టి ఎవడు కూడా మనకైతే డబ్బులు ఇవ్వడు. అలాగా ఇక్కడికి వచ్చి చేసుకోవడంలో తప్పు ఏదీ లేదు. ఇష్టం ఉండే వాళ్ళు వచ్చి చేసుకుంటా ఉండారు, వాళ్ళ ఇంటికాడ వచ్చేసి ఫ్యామిలీ వాళ్ళని చూసుకుంటా ఉండారు, వాళ్ళ పిల్లల్ని స్కూళ్ళల్లో చదివిస్తా ఉండారు, వాళ్ళ ఫ్యామిలీని బాగా చక్కగా అయితే చూసుకుంటా ఉన్నారు. నువ్వు నిజంగా ఎలా పుట్టుక పుట్టినావో మొత్తానికైతే నాకైతే తెలీదు. బట్ మొత్తానికైతే ఇలా నువ్వు మాట్లాడడం చాలా తప్పు.
ఏంది ఇంకో మాట అన్నావు నువ్వు, కువైటీ వాళ్ళ పిల్లవాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో కూడా పనుకుంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ నువ్వు ఇలా చెప్పడము? ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత వాళ్ళ కష్టం అనేది చెప్పుకున్నారు. కానీ ఇలాంటి ఇంటర్వ్యూలలో నీ అంత నీచంగా ఏ ఇంటర్వ్యూలో కూడా అయితే జరగలేదు. బ్రదర్, నీకైనా సిగ్గుండాలి. నువ్వు ఇంటర్వ్యూ చేస్తా ఉండవు, ఇంత నీచంగా ఉంటారా అని చెప్పేసి నీకైనా కొంచెమైనా మైండ్ అయితే ఉండాలి. ఎందుకురా అంటే ఇక్కడ గల్ఫ్ దేశాల్లో వచ్చేసి చాలా మంది వచ్చేసి కష్టపడేదానికైతే వస్తారు. అతను చెప్పినట్టు అలా చేయడానికైతే ఎవరు రారు. కువైట్లో ఆడవాళ్ళ పని ఎలా ఉంటుందో తెలిసినా? నువ్వు వాళ్ళతో కువైటీ వాళ్ళు వచ్చేసి వాళ్ళతో పనుకుంటారు అని చెప్పేసి చెప్తా ఉండవే. కువైట్లో ఆడవాళ్ళని పని చేసే వాళ్ళని వాళ్ళ ఖద్దామాలుగా వాళ్ళు అలాగే ఆ చూపుతూనే చూస్తారు. వాళ్ళ పిల్లలు గమన ఉంటారా? కువైటీ వాళ్ళ పిల్లలు గమ్మున ఉంటారా? నువ్వు ఎలా చెప్తాండావు వాళ్ళతో పోయి పనుకుంటారు, వీళ్ళతో పోయి పనుకుంటారు, డబ్బులు సంపాదిస్తారు, బ్రోకర్ పనులు చేస్తారు మన ఇండియా వాళ్ళు, అక్కడ డ్రైవర్లు వచ్చేసి కుక్కలు అని చెప్పేసి ఎలా చెప్తావయ్యా? అలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇంటర్వ్యూ చేస్తానా చూడన్నా, నీ ఛానల్ వచ్చేసి మంచి పేరు ఉంటుంది, నీ ఛానల్కి మంచి పేరు ఉండొచ్చన్నా. 1 మిలియన్ దాటినారని చెప్పేసి ఇలాంటి ఇంటర్వ్యూలు అయితే మాత్రం అయితే చెయ్యకు. ఎందుకు అంటే ఇక్కడ ఉండే వాళ్ళ పరిస్థితి ఎలాగా, ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎలాగా అని చెప్పేసి తెలుసుకొని అయితే ఇంటర్వ్యూలు అయితే చెయ్యి. ఇలాంటి వాళ్ళు వచ్చేసి వస్తూ ఉంటారు, జాగ్రత్తగా ఉండునా. ఇంకా ఏం మాట్లాడుతున్నాడో ఆ పెద్ద మనిషి మాటల్లో విందాం ఒకసారి.
కొంతమంది మంచిగా ఇక్కడ బాగుంది, అది బాగుంది, మమ్మల్ని అన్ని బాగా చూసుకుంటున్నారు అని చెప్తుంటారు.
ఎవడైనా పని చేసే మనిషిని, ఆడ మనిషిని కానీ మగోడిని కానీ బాగా చూసుకుంటున్నారు అంటే గవర్నమెంట్ దగ్గర కొంతమంది మనోళ్ళు అంతా బ్రోకర్లు, అదేంటంటారు, లంచ్ సప్లై చేస్తే ఏమంటారు, బ్రోకర్లు. ఇది చేయడానికి గవర్నమెంట్ తరఫున కొన్ని
ఆ పెద్ద మనిషి మాటలు యూజ్ చేసే వాళ్ళ మాటలు ఎలా ఉన్నారంటే లంజన్ అని చెప్పేసి ఆ మాట అయితే ఇంకా యూజ్ చేయకూడదు. ఆడోళ్ళ గురించి ఎలా మాట్లాడినాడు చూడండి, ఇంత దారుణంగా వచ్చేసి ఏ నా కొడుకు కూడా మాట్లాడు ఇంటర్వ్యూలో కూర్చొని. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మన ఇండియన్స్ వర్క్ అయితే చేస్తా ఉంటారు. ఇండియా వాళ్ళు తప్పుగా అయితే అనుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ కోసం వచ్చి ఇక్కడైతే కష్టపడతా ఉంటారు అంతేగాని ఇలాంటి వాళ్ళ చంచా మాటలు వినేసి మీరు ఇక్కడ ఉండే వాళ్ళకైతే వేధించకండి. ఆడోళ్ళు అయితే చాలా మంది అయితే వర్క్ అయితే చేస్తా ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉంటారన్నమాట. పాపం వాళ్ళు ఏమనుకోవాలి, వాళ్ళ హస్బెండ్స్ ఉంటారు, వాళ్ళు ఏమైతే ఏమనుకుంటారు ఇంకా అంటే నా వైఫ్ వాళ్ళతో పనుకుంటాందా అని చెప్పేసి ఇది అయితే వస్తా ఉంటది కదా. సో అందుకోసం వచ్చేసి దయచేసి ఎవరు కూడా తప్పుగా అయితే అనుకోవద్దండి. ఇక్కడ ఆడోళ్ళకైతే మాత్రము చాలా జాగ్రత్తగానే ఉండారు. కువైటీ వాళ్ళు వచ్చేసి అలాంటి పనులు అయితే చెయ్యరు. ఎవరో కొంతమంది వేధించే పరిస్థితి ఉన్నా కూడా ఈ మరీ ఇంత దారుణంగా అయితే వేధించరు. సో దయచేసి అయితే అర్థం చేసుకోండి మన ఇండియాలో ఉండే వాళ్ళు.
ఎందుకు ప్రపంచం నడిచేదే పెట్రోల్ వల్ల సార్. పెట్రోల్ లేకపోతే మీరు ఏం చేయగలుగుతారు?
పిచ్చోళ్ళు ఉంటారు సార్ కొంతమంది కోయటోళ్ళు, ఆడోళ్ళు జుట్టు పట్టుకొని కొడతారు. జుట్టు పట్టు, ఒక అమ్మాయిని జుట్టు పట్టు ఎత్తుకొని పోయి స్టవ్ మీద వేసేసింది జుట్టు. విపరీతంగా కట్లతో కొట్టుకొని పోయి స్టవ్ మీద వేసేసింది జుట్టు. విపరీతంగా కట్లతో కొడతారు, రాళ్ళతో కొడతారు, కొరకుతారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చేస్తారు సార్ హౌస్ మేట్ ని. ఎత్తుకొని పోయి స్టవ్ మీద వేసేసింది జుట్టు. 90 ఏళ్ళ ముసలాడు వరకు చేస్తారు. కుక్కను చూసినట్టు చూస్తారు, గొలుసులతో కట్టేస్తారు, తంతారు, అన్నం పెట్టరు, రొట్టె ముక్కలు పెట్టరు, జీతం ఇయ్యరు. అది సార్ అక్కడ పరిస్థితి, హౌస్ మేట్ల పరిస్థితి. లోపల గుడ్డలు లేకుండా.
నాకు మాట్లాడడం.
చూసారు కదండి ఫ్రెండ్స్, ఎంత నీచంగా మాట్లాడుతున్నాడో. ఇలాంటి వాళ్ళని ఏమనాలి ఇంకా? మన దేశం పరువు వచ్చేసి మనమే అయితే పోగొట్టుకుంటున్నాము ఇలాంటి చెంచా నా కొడుకుల మాటల వల్ల. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దీనికైతే స్పందించాలి. ఇక్కడ ఉండే వాళ్ళు, కువైట్లో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తాండారు. మీకైతే తెలియదు కానీ అక్కడ ఇండియాలో ఉండే సోషల్ మీడియా వాళ్ళు అక్కడైతే చేస్తా ఉన్నారు. బట్ ఇక్కడ వాళ్ళు వచ్చేసి ప్రతి ఒక్కరు ఆ టిక్ టాక్ లో వచ్చేసి స్పందిస్తా ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దీనికి నోరుందని చెప్పేసి ఎలాగంటే అలాగా ఇష్టానుసారి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఖచ్చితంగా దీని మీద మీ కామెంట్ అయితే తెలియజేయండి. అలాగే ఇంకోటి ఏమరా అంటే, నువ్వు అక్కడ ఉండి ఎక్కడో ఆ ఒక ఇంటర్వ్యూలో కూర్చొని మాట్లాడుతా ఉంటావు. ఆ ఇంటర్వ్యూ కానీ ఇక్కడ ఎవరైనా కానీ కువైటీ వాళ్ళు చూస్తే మన ఇండియాకైతే ఎంత చెడ్డ పేరు వస్తుందో అది నువ్వు కొంచెమైనా మైండ్ పెట్టి ఆలోచించినావా? ఇక్కడ ఎంతో మంది ఇండియన్స్ బ్రతుకుతా ఉన్నారు బ్రదర్. దయచేసి అలాగైతే ఎప్పుడు కూడా మాట్లాడకు. ఎందుకురా అంటే ఇక్కడ కష్టం అనేది ఇక్కడ ఉండే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. 27 సంవత్సరాల సంకనాకనే ఉంటా ఉండావు, సంపాదించుండవా? నువ్వే చెప్తాండవా ఇంటర్వ్యూలో సంపాదించినాను, పోగొట్టుకున్నాను, ఇది చేసుకున్నాను, అది చేసుకున్నాను అని చెప్పేసి? అప్పుడు నీకు గుర్తు రాలేదా? అప్పుడు 27 సంవత్సరాల ముందే చెప్పిండాల్సిండేది నువ్వు. ఎంతో మంది మారిండే వాళ్ళు కదా. ఇప్పుడు నువ్వు ఎవరో ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు, కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళు చెప్పడం వల్ల మీరు వచ్చేసి ఇలాగ చెప్పడం ఎంతవరకు కరెక్టు? పెద్దాయనా, ఇక్కడ అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ కోసమే వస్తారు. వాళ్ళ ఒళ్ళు కొవ్వు ఎక్కి ఇక్కడ వచ్చి కొట్టుకోరు. ఫ్యామిలీ బాధలు, మన ఇండియాలో జాబ్స్ లేనందువలన ఇక్కడికైతే రావడం అయితే జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా. నీ ఇష్టానుసారం అయితే మాట్లాడకు, నోరుందని చెప్పేసి. ఎంతమంది రియాక్ట్ అవుతున్నారు తెలిసినా? ఇక్కడ ఉండేవాళ్ళు, కువైట్లో ఉండేవాళ్ళు, ఆడోళ్ళు కానీ, డ్రైవర్స్ కానీ, వర్కర్స్ కానీ, ప్రతి ఒక్కరు కూడా నీ మీద చాలా మంది కోపంతో ఉండరు. వాళ్ళందరి కోపం రావడానికి కారణము నువ్వు చెప్పిండే మాటలు, వాళ్ళు చేసే పనులు. ఇలా చేస్తారు, అలా చేస్తారు అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏమైపోవాలి? ఇండియాలో ఉండేవాళ్ళు, వాళ్ళ హస్బెండ్స్ ఉంటారు, వాళ్ళ వైఫ్స్ ఉంటారు, వాళ్ళందరూ ఏమనుకోవాలి? ఏమైనా మాట్లాడితే ఏమంటావు? ఇక్కడ ఉండే వాళ్ళు వచ్చేసి అందరూ కూడా లోఫర్లు, బ్రోకర్లు బ్రోకర్లా ఇక్కడ ఉండేవాళ్ళు? నీకు అలా అనిపిస్తా ఉండదా? ఇక్కడ మనం కష్టం చేసుకునే దానికి వచ్చినాము. ఇది ఒకటి గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఒళ్ళు వంచి వాళ్ళు చెప్పిండే పనులు అయితే ఖచ్చితంగా అయితే మనం అయితే ఇక్కడైతే చేసుకోవాలి. లేదంటే వాళ్ళు మనకి ఫ్రీగా అయితే ఇక్కడైతే మనకైతే జీతాలు అయితే ఇవ్వరు. ఓకేనా అన్నా? ఇంకోసారి అయితే ఇలాంటి ఇంటర్వ్యూలు అయితే నువ్వు కూడా చెయ్యకన్నా. ఎందుకంటే నీ యూట్యూబ్ ఫేమ్లో ఉండాలని చెప్పేసి నువ్వు ఎలాగంటే అలాగ ఇంటర్వ్యూలు అయితే చెయ్యమని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఆ వర్మ పెద్ద ఆయన వరకు షేర్ అయ్యేటట్టు చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఇలాంటి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.